జిల్లా న్యాయ సేవాధికార సంస్థ వారి ఆదేశాల మేరకు గురజాల మండల న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు నాలుగవ అదనపు జిల్లా జడ్జి శ్రీ ఆర్ శరత్ బాబు ఆదేశాల మేరకు senior civil judge Shri Y Srinivasarao అధ్యక్షతన రాజీ పడదగిన పెండింగ్ క్రిమినల్ కేసుల పరిష్కారాల కోసం పోలీసు అధికారులతో జూలై 5న జరగబోయే జాతీయ లోక్ అదాలత్పై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రాజీ పడదగిన క్రిమినల్ కేసుని పరిష్కరించడానికి తగిన సహాయ సహకారాలను అందించవలసిందిగా పోలీసులను కోరారు. ఈ కార్యక్రమంలో principal junior civil judge KVV Satyanarayana, Gurajala Dachepalli Gurajala excise సీఐలు మరియు rentachintala karampudi ఎస్ఐలు, కోర్టు కానిస్టేబుల్ పాల్గొన్నారు. అనంతరం బార్ అసోసియేషన్ అధ్యక్షులు కోట శ్రీనివాసరావు మరియు న్యాయవాదులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా senior civil judge Shri Y Srinivasarao మాట్లాడారు. జూలై 5న గురజాల కోర్టు భవనంలో జరగబోయే జాతీయ లోక్ అదాలత్ గురించి విస్తృతంగా ప్రచారం చేయవలసిందిగా మీడియా మిత్రులను కోరారు. గురజాల కోర్టు పరిధిలో ఉన్న రాజీ పడదగిన civil, criminal, cheque bounce, motor వాహన ప్రమాదాల కేసులు, భూ తగాదాలు, కుటుంబ వివాదాలు తదితర కేసుల్ని జూలై 5న జరగబోయే జాతీయ లోక్ అదాలత్ నందు పరిష్కరిస్తారని ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా గురజాల, dachepali, rentachintala, karampudi గ్రామాల ప్రజలను కోరారు.
చాలామంది ఈ కోర్టుల్లో అంటే చాలా సంవత్సరాల నుంచి కూడా ఇబ్బంది పడుతున్నటువంటి కక్షిదారులు కానీ, ఏదైనా రాజీ చేసుకోవాలి అనుకుని ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా కానీ నేరుగా వాళ్ళ యొక్క లాయర్లని సంప్రదించి ఆ విధంగా వాళ్ళు రాజీ చేసుకొని రాజీయే ఉత్తమ మార్గంగా ఈ మండల లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా మీ అందరికీ తెలియపరచడమైంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క సందేశాన్ని, మా గౌరవనీయులైనటువంటి సీనియర్ సివిల్ జడ్జి గారు ఇచ్చినటువంటి సందేశాన్ని, అలాగే మా జూనియర్ సివిల్ జడ్జి గారి ద్వారా మీ అందరికీ తెలియపరచడం జరుగుతుంది. కావున ఈ అవకాశాన్ని ఎమ్మెల్యేసీ గారికి, జూనియర్ సివిల్ జడ్జి గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
కేసులు, సివిల్ కేసులు కానీ, క్రిమినల్ కేసులు కానీ, అదేవిధంగా ప్రీ లిటిగేషన్ కేసులు కానీ, వాటికి సంబంధించి కేసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలు, అదేవిధంగా కక్షిదారులు దానికి లోకాత్ గురించి తెలుసుకుని అవన్నీ రాజీ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. రాజీ చేసుకున్న ఉపయోగం ఏంటంటే, లోకాయుక్తలో రాజీ అయిన కేసు అది హానరబుల్ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ సమానం. ఏ విధంగా హానరబుల్ సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి అప్పీల్ ఉండదో, అదేవిధంగా లోకాయుక్తలో సెటిల్ చేసుకున్న మ్యాటర్స్ అవార్డు కూడా అంత విలువ ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ 5, 7న మెగా లోకాయుక్తని సక్సెస్ చేయాల్సిందిగా కోరుతున్నాను. సరిపోతుందమ్మా ఇంకా కావాలి? మీటింగ్ మొదలు పెడదామా? సార్, ఇప్పుడు మొత్తం మన దగ్గర 331 ఉంటాయి సార్ కాంపౌండబుల్ అఫెన్సెస్. వాటిలో స్టేషన్ వైజ్ సరిపోతుంది సార్. గురజాల వరకు ఏంటి సార్ దాదాపు?
సార్, గురజాల వచ్చి సిటీలో 36, యూఐలో 22 ఉన్నాయి సార్.